చేయండి. టక్స్ పెట్టుకున్నాం కదా ఈ సెంటర్లో, ఇక్కడ ఇట్లా స్ట్రేట్గా ఇక్కడనే వేసుకోవాలి. టక్స్ రెండు ఇక్కడనే వేసుకోవాలి. 3, 3.5 అంతకంటే ఎక్కువ పెంచొద్దు. గల్లకు ఎప్పుడు ఎక్కువ రావద్దు, గుర్తుపెట్టుకోండి. మధ్యలో స్పేస్ అనేది ఉంటుంది, ఓకేనా? ఈ స్పేస్ని బట్టే మనం వెడల్పు చూసుకుంటాం కాబట్టి ఇంతవరకే ఉండనివ్వండి. 3.5 టక్స్ ఇది, అది కింద హాఫ్ ఇంచ్, ఇక్కడ మనం పెట్టేది హాఫ్ ఇంచుకు ఈ 3.5కు ఇట్లా క్రాస్ రావాలి, ఓకేనా? టూ సైడ్ టక్స్ వేయాలి, ఇంతే వేయాలి. పైన హాఫ్ ఇంచ్ పట్టుకోవాలి, ఇక్కడ హాఫ్ ఇంచ్ పెట్టాలి, ఇక్కడికి వచ్చేసరికి ఈ సైజులో రావాలి, ఓకేనా? ఈ టక్స్ వేసింది ఉల్టా సీదా చూసుకొని లోపల సైడ్ సీదా పెట్టుకోండి, బయటికి కనబడేది ఉల్టా రావాలి. ఇది పావు ఇంచు స్టిచ్చింగే రావాలి. మనం ఎప్పుడైనా ఎక్కువ పెట్టుకున్నప్పుడు ఏమవుతుంది అంటే మనం తీసుకున్న మెజర్మెంట్ రాదు, తర్వాత తక్కువ ఎక్కువ అలాంటి ప్రాబ్లం వస్తుంది, ఓకేనా? స్టిచ్చింగ్ కూడా అంతే ఫాలో కావాలి. పావు ఇంచే అంటే వన్ సైడ్ పన్ను చివరి వరకు అదే ఫాలో అవ్వాలి. దీన్ని ఒక కుట్టు అంటే కుచ్చులాగా చిన్నగా పెట్టుకోండి, ఎందుకంటే దీన్ని హేమింగ్ చేయాలి. కానీ హేమింగ్ చేసేటప్పుడు కొంచెం ఇట్లా ముడతలాగా రాకుండా ఉండడం కోసం అట్లా ఒక కుచ్చు పెట్టుకోండి, ఒకటే చిన్నగా వేసినాం కదా. మనం ప్రతిదానికి అలాగే కుట్టేస్తాం కదా, ఈ కుట్టింది ఇటు సైడే ఉండనియండి, దాని మీద కుట్టేసుకోవాలి. ఇటు సైడ్ పీస్ మీద పడద్దు, నడుం బెల్ట్ మీదనే పడాలి స్టిచ్చింగ్, ఓకేనా? ఇటు సైడ్ కుట్టు పడాలి, అటు సైడ్ క్లాత్ మీద పడదు. మళ్ళీ మలిస్తే ఆ కుట్టు అనేది బయటికి తెలియదు,
లోపలికి
ఓకేనా? వెనుక పాటు రెడీ.
దగ్గర
ఎక్కడి వరకు స్టాప్ అనేది ఇది ఇట్లా డాట్స్ పెట్టుకోండి. స్టాప్ అన్న ఇక్కడ రెండింటికి మార్క్ పెట్టాం కదా మనం, ఒకదానికే పెడుతున్నాం కదా మార్కు. ఈ షేప్స్ చూడండి ఎట్లున్నాయి, సెంటర్ పాయింట్ చూస్తుందా? ఓకేనా? ఇట్లా దీన్నే చూడాలి. ఇంకోటి రెండింటికి టక్స్ పెట్టాం కాబట్టి ఒక దాని మీద మార్క్ చేసుకొని ఇంకో దాని మీద పెట్టేసి ఇట్లా అచ్చు పెట్టేసుకోవాలి. సేమ్ వస్తుంది కదా, మనం మళ్ళీ మార్క్ చేసినా కొంచెం ఏంటన్నా మిస్ అవుతుంది. ఓకేనా? మళ్ళీ మనం గీయని అవసరం లేదు, మీకు మళ్ళీ తర్వాత కుడతారు అనుకున్నప్పుడు పోతుంది. ఇవి కరెక్ట్గా ఇట్లా మార్క్ చేసుకొని పెట్టుకోండి, ఇంకా పోదు. ఓకేనా? టక్స్ వేయాలి సీదే కదా, ఇది ఉల్టా సైడే మార్క్ పెట్టుకోండి. ఫస్ట్ మెయిన్ టక్స్ ఇదే కదా, ఇదే వేయాలి. ఇట్లా సేమ్ సెంటర్ పాయింట్. ఓకేనా? ఇటు వేసేయాలి. మడిచినా మడవకపోయినా మనం తీసుకున్న లెంతే వస్తుంది. ఒకవేళ మీరు ఇట్లా రాలేదు అనుకుంటే అది మార్కింగ్ మీరు మిస్ చేసారు అన్నట్టు. ఓకేనా? మార్క్ మిస్ అయింది అన్నట్టు, సైడ్కి వెళ్ళిపోయింది పడ్డా. అక్కడ వరకే రావాలి స్టిచ్చింగ్ కూడా, ముందుకు వెళ్ళిపోతా ఏం కాదులే అనుకుంటే మళ్ళీ చేంజ్ చేయాలి. మనం తీసుకున్న ఈ టక్స్ వేసినాక నెక్స్ట్ ఇది మీరు మార్క్ పెట్టుకున్నంతే వేయండి, ఎక్కువ తక్కువ వేయద్దు. ఇక్కడ కూడా పావించు అంటే పావించు అంటే హాఫ్ ఇంచు లోపలికి వెళ్ళిపోతుంది. ఇక దీని స్ట్రేట్గా ఇది వస్తుంది. ఇంకా కొంచెం సైడ్కి వచ్చింది మార్క్. మనం ఎక్కడ వరకు అనుకున్నామో అక్కడ వరకే స్టాప్ చేయాలి. 2.5 కొంచెం ఎక్కువ వచ్చినట్టు అనిపిస్తుంది. ఇది 4 టక్స్ కంప్లీట్ చేసుకోవాలి. పీసులు వేస్ట్ అవుతుందని అని బాధపడవద్దు. ఓకేనా? ఇట్లా టక్స్ కరెక్ట్ ఉండాలి. ఈ సైజులో ఆగుతుంది అన్నమాట. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఈ టక్స్ ఇటొకటి అటొకటి వస్తుంది, ఈ టక్స్ వేయగానే ఏం చేయాలి, ఇది చూసుకోవాలి, ఇది సీదా ఉల్టా అనేది, లేకపోతే ముందే టిక్ పెట్టుకోండి ఏ సైడ్.
కొంచెం ఎక్కువ వచ్చినా పైకి పోతుంది, అందుకే నేను దాన్ని తీసేసిన. ఎక్కువ వచ్చిందా ఇది పెట్టినాక స్ట్రేట్గా ఇది ఇట్లా చూసుకోండి, మీరు ఇక్కడ పట్టుకోండి ఈ టక్స్ దగ్గర, ఓకేనా? ఇట్లా వేరే వస్తుంది చూడు, కలుస్తుందా సెంటర్లో? పోతుంది కానీ రాంగ్. సెంటర్ పాయింట్ చూస్తేనే కరెక్ట్ వస్తుంది, ఓకేనా? ఏ టక్స్ ముందు ఏ టక్స్ వెనుక అనేది చూసుకోండి. ఎక్కువ లెంత్ రానియద్దు, గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఇక్కడ నుంచి రాగానే అదే సైజు రావాలి, ఇటుకి రాగానే ఇంకొంచెం తగ్గించాలి, అది గుర్తుపెట్టుకోండి. మిగతా టక్స్లు మొత్తం అంతే, ఓకేనా? అయిపోయినాయి రెండు. ఇవి గుర్తుపెట్టుకోండి. ఈ షేప్స్ అనేది కరెక్ట్ వస్తే కరెక్ట్ ఉంటుంది. తక్కువ ఉన్న వాళ్ళకి తక్కువ పెట్టచ్చు. నేను సైజులు పెట్టినా కదా, కుట్టడం మాత్రం ఇంతే సేఫ్.
ఇది సైజా?
రెండు చూపిస్తా. ఇప్పుడు ఏంటంటే ఇందాక మనం 3.5 పీసు తీసుకున్నాం కదా, ఇక్కడ వరకు ఉంది. తెలుసు కదా, ఇది తెలుసా లేదా? తెలియదా? ఇందాక ఇక్కడ వరకే ఉంది కదా పీసు, ఓకేనా? అక్కడ వరకే అనుకోండి. ఇప్పుడు కూడా లేకపోతే ఆ పీసే ఇచ్చినా సెట్ చేసి ఇస్తా. ఇటు అమ్మ అది ఉట్టి జస్ట్ కుట్టు చూపిస్తా. ఇక్కడ వరకు వచ్చింది కదా, దీన్ని జాయింట్ వేస్తే ఇక్కడ వరకు పీస్ ఉన్నది. 3 3.5 తీసుకున్నాం. వద్దులేమ్మరా, 3.5 తీసుకున్నాం కదా, ఓకేనా? హాఫ్ ఇంచ్ వెళ్ళిపోయింది ఇటు మెజర్మెంట్ 3.5 3.5 ఇట్లా జాయింట్ వేసినాం. ఇది లేదు దానికి, ఓకేనా? ఈ పీస్ తీసుకుంటే మళ్ళీ మనం తీసుకున్న మెజర్మెంట్ వస్తుంది. లోపల కుట్టు కుట్టే పోతుంది. ఇది ఒక పీస్ ఒక కలర్, లోపల సైడ్ ఒక కలర్, అర్థమైందా? మధ్యలో ఒక జాయింట్ వేసి దాన్ని ఆపోజిట్ తీసేస్తే కంప్లీట్. ఇటు ఆ పీస్ రెండు జాయింట్లు వస్తే నో ప్రాబ్లం, ఒక దాంట్లో ఒకటి వేసేసి కుట్టేసుకో. ఈ టక్స్ దగ్గర హాఫ్ ఇంచ్ కంపల్సరీ. ఓకేనా? ఈ మూల మీద ఇట్లా కోరు ఎందుకు రావాలంటే ఇట్లా స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి ఇబ్బంది కాకుండా, అది రౌండ్ చేస్తే ఎక్కడ స్టార్ట్ చేయాలనేది మీకు ఇబ్బంది అవుతుంది. ఓకేనా? ఇట్లా కటింగు ఆ షేప్ రావాలి. ఓకేనా? హాఫ్ ఇంచు ఇక్కడనే కంటిన్యూ కాండి. ఇక్కడ టక్స్ ఉంటుంది. ఈ టక్స్ ఎప్పుడు ఇటు సైడ్ రావద్దు, ఇటు సైడే చూపించాలి. అంటే ఇది ఇటు సైడ్, ఇప్పుడు అటు సైడ్ ఉంది, మీ సైడ్ ఉంది. ఓకేనా? ఇటు సైడ్ మనం ఈ స్టార్టింగ్ చేసే సైడ్కే మలగాల, దీని మీద కుట్టుబడి అణిగిపోతుంది. ఓకేనా? హాఫ్ ఇంచు అదే కంటిన్యూ చేయాలి. క్లాత్ ఇటు సైడ్ ఉన్నది చూడండి, పైకి అనుకోవాలి, కిందికి వేయద్దు ఎప్పుడైనా. మళ్ళీ ఆ చివరి మీద జాయింట్ చేయాలి. దీన్ని రెండు విధాలుగా కుట్టవచ్చు. ఇప్పుడు క్లాత్ కూడా కనబడకుండా కూడా కుట్టుకోవచ్చు. ఓకేనా? లైనింగ్ దాన్ని చూసుకోండి. ఇట్లా కటింగ్ ఇది కనబడకుండా కూడా కుట్టుకోవచ్చు లోపలికి. ఇట్లా ఎంత నీట్గా ఉందో అటు సైడ్ కూడా అట్లనే. కాకపోతే సాదా బ్లౌజ్ కదా, కుట్టే విధానం ఇట్లా స్టార్టింగ్ అయితే చూసుకోండి. నెక్స్ట్ అది 2.5 తీసుకోండి. ఇప్పుడు గల్లకు తీసింది ఎంత, మనం 2 ఇంచెస్ కదా, కట్ చేసిన పీస్ అంతే పోతుంది కదా. జాయింట్ వేయండి, అన్నీ కుట్టేయండి. ఓకేనా? అన్నీ కుట్టేసిన తర్వాత ఇట్లా హాఫ్ ఇంచ్, హాఫ్ ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ. ఓకేనా? 1 ఇంచ్ ఉండొద్దు,
హాఫ్ ఇంచ్ కన్నా కొంచెం ఎక్కువ ఉండాలి.
కొంచెం ఎక్కువ, 30 ఇంచ్. ఉక్సు పట్టే సైజు, మీకు తెలుగు వచ్చా తెలుగు చెప్పాలంటే ఉక్సు పట్టే సైజు కొంచెం అటు ఇటు ఉంచండి. 30 ఇంచ్ అయితే కరెక్ట్గా సెట్ అవుతుంది. హాఫ్ ఇంచ్ అయితే ఉక్సుకే సరిపోతుంది. ఓకేనా? ఎక్స్ట్రా ఉన్న తీసేయాలి. సరిపోయిందా? ఇది పావించు. ఓకేనా? ఏది పావించు ఏది హాఫ్ ఇంచు అనేది మెయింటెనెన్స్ తీసుకోవాలి. మనం తీసుకున్నది 1 ఇంచు కదా, 1 ఇంచులో పావించు పోతుంది, మళ్ళీ మళ్ళీ అవడానికి మళ్ళీ పావించు వస్తుంది. ఓకేనా? కనబడడానికి ఎంత కనబడుతుంది మనకు? పావించే కనబడుతుంది.
మొత్తం టోటల్ పావించుకుని చేయాలి. చివరి వచ్చే వరకు కూడా అమ్మ వచ్చి చూసుకోండి, మీకు కూడా యూజ్ అవుతుంది. కాళ్ళ మీద ఎక్కువ అలవాటు లేదు, కాళ్ళ మోటార్ మీదనే అలవాటు, సెంటర్లోనే కాళ్ళు.
పెద్ద మేకరా మేడం ఇది? పెద్ద మేకర్ మిషనా?
నాకు జాక్ మిషన్ రా పెద్దది బైక్, రెండు కాళ్ళతో స్పెండింగ్ ఉంటుంది, రెండు కాళ్ళు పెట్టుకుని చేయవచ్చు. కట్స్ కంపల్సరీ అమ్మ, గుర్తుపెట్టుకోండి. టోటల్ పావించి కుట్టిన తర్వాత కట్స్ కంపల్సరీ, దారం తెగొద్దు, కానీ దారం దగ్గర కటింగ్ పోవాలి, క్రాస్ స్ట్రేట్ చేయొద్దు.
క్లాత్ కూడా కట్
స్ట్రేట్ చేస్తే దారం తెగుతుంది. ఓకేనా? కత్తెర ఎట్లా పెడతానా నేను, పోతుంది అక్కడికి?
క్రాస్.
దారం తెగొద్దు, ఆ దారం దగ్గర పోవాలి, కానీ దారం కట్ కావద్దు. ఓకేనా? ఇట్లా కట్స్ పెట్టుకోండి. కట్స్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే ముడత రాకుండా నీట్గా ఉంటుంది. ఇట్లా మడిచి కుట్టుకోండి. ఇదేంటిది? కాజాపట్టి.
కాజాపట్టి.
అటు నుంచెల్లా స్టార్ట్ చేయండి. ఫస్ట్ మనం అటు నుంచెల్లా కుట్టినాం, మళ్ళీ అటు నుంచెల్లా స్టార్ట్ చేయండి. ఇది పావించు. ఓకేనా? మనకు కనబడేది పావించు ఉన్నదా లేదా అన్నది చూసుకోండి. మీరు పీస్ కొంచెం ఎక్కువ తక్కువ కట్ చేసినా ఇట్లా చూసుకోవడం వల్ల ఏంటంటే జాయింట్ మన హెమ్మింగ్ చేసినప్పుడు పావించు వస్తుంది. దాన్ని క్లాత్ను లోపలికి మార్చి ఈ పీస్ ఉందా, ఈ పీసుకు ఇట్లా రావాలి క్లాత్. ఈ పీస్ ఉంది కదా పావించు, ఆ పీసుకు ఈ క్లాత్ మీద రావాలి, మనకు కనబడడానికి పావించే రావాలి. కొంచెం బయటికి పోయిన తర్వాత కనబడుతుంది. ఓకేనా? ఈ లోపల జాయింట్ వేసిన పీస్ ఉందా, ఆ పీసు మీద ఇది కప్పుతాను అన్నట్టు. ఓకే, ఆ కప్పడం మళ్ళీ పైన మనం పావించే చూసుకోవాలి స్టిచ్చింగ్. ఇది ఇవాళ మమత రాలే ఎందుకు?
మడిచి ఇట్లా సాఫ్ట్గా అనుకుంటూ కుట్టుకోండి. కుట్టు కూడా ఎటు సైడ్ వస్తుంది గమనిస్తాను రా, క్లాత్ మీద వస్తుందా, మన పీస్ని జాయింట్ వేసిన జాయింట్ మీద వస్తుందా?
జాయింట్ లైన్
దీని మీదనే రావాలి. ఓకేనా? బయటికి తెలుస్తుందా కుట్టు? అట్లా లోపల సైడ్ వస్తే ఇప్పుడు దీన్ని హెమ్మింగ్ చేస్తాం కాబట్టి లోపలికి పోతుంది, అంతేనా? ఫస్ట్ ఏది వేయాలి ఏది తర్వాత వేయాలి అనేది వీడియో తీసుకుంటాను కదా. ఇంటికి పోగానే స్టార్ట్ చేయకుండా మంచిగా ఫ్రెష్గా పని చేసుకొని, ఓకేనా? పని చేసుకొని కంప్లీట్గా దీనికి ఇక్కడ 5 6 7 8 వచ్చేంత వరకే 2.5 కటింగ్, ఓకేనా? మళ్ళీ పెరిగితే మళ్ళీ 1.5 కలపాల్సి వస్తుంది. ఇక్కడికి ఇక్కడికి 1 ఇంచే కదా, ఇప్పుడు 6 ఇంచెస్ తీసుకున్న వాటికి 1 ఇంచే తేడా ఉంటుంది, ఓకేనా?
ఇప్పుడు ఎల్బో హ్యాండ్స్ అయితే మేడం.
ఇట్లా స్టిచ్చింగ్ ఇట్లా రావాలి. మార్క్ చేసుకున్నాం కదా అని మొత్తం ఇట్లా రా. నాకు మార్కర్ ఇస్తే సన్నగా వచ్చమ్మా, ఈ చాక్ పీస్ ఇచ్చారు అది స్ట్రేట్గా వెళ్ళిపోవాలి. కింద ఏమైనా ముడత వస్తుందా లేదా అని సాఫ్ట్గా అనుకొని స్టిచ్చింగ్ స్ట్రేట్గా వచ్చేయాలి.
ఇది ఫిట్టింగ్ మేడం.
ఇది తీసుకొని చేసిన, ఓకేనా? ఇంకా కావాలంటే మీరు ఎక్స్ట్రా కుట్టేసుకోవచ్చు మధ్యలో.
వస్తాయి డౌట్. అప్పుడు మీరు ఉండరు, కుడుతుంటే వస్తాయి.
ఈ నార్మల్
ఒకసారి వీడియో కట్ చేసినావా?